బైబిల్ నుండి ఒక రెండు వాక్యాలు చూపిస్తానండి. ఈ ముగ్గురు మంచి కళాకారులు. ఆస్కార్ అవార్డు ఇచ్చినా కానీ తక్కువే అండి. చాలా అద్భుతంగా నటిస్తారు. బెల్లంపల్లి ప్రవీణ్ టచ్ అంటూ యాక్టింగ్ పీక్ స్టేజ్లో ఉంటుంది. డ్రామా తేజ చప్పట్లు కొట్టండి అంటూ యాక్టింగ్. వాల్ఫుద్ది చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళ డ్రామాలు మామూలుగా ఉండవండి, మామూలుగా ఉండవు. బెల్లంపల్లి ప్రవీణ్ బెల్లంపల్లి ప్రవీణ్ వీళ్ళిద్దరు ఇమిటేట్ చేస్తుంటారు. బెల్లంపల్లి ప్రవీణ్ కూడా అనుకుంటుంటాడు, అరే నేనే ఫేకు, నేనే డమ్మీ అయితే నన్ను మీరు ఇమిటేట్ చేస్తున్నారు ఏంటారా నాయన, నేను దొరికిపోయేలాగా మీరు నటిస్తుంటారు ఏంటారా నాయన, ఎంతకాలం నటించుకుంటూ వచ్చాను, మీరు నన్ను కాపీ చేస్తున్నా ఇంకా నేను ఇంకా దొరికిపోతున్నాను బెల్లంపల్లి ప్రవీణ్ అనుకుంటున్నాడేమో. డ్రామా తేజ, ఈ అమ్మ తేజ ఈయన వైఫ్ కూడా అసలు బెస్ట్ సపోర్టింగ్ వైఫ్ అవార్డు ఇవ్వచ్చు ఈమెకి. గట్టిగా అరుస్తుంది డ్రామా తేజ కంటే గట్టిగా అరుస్తుంది. సీన్ పండేలాగా నటిస్తారు వీళ్ళు. స్వస్థతల పేరిట వీళ్ళు చేసే మోస మోసాలు, జనాల్ని ఎమోషనల్గా మ్యానిపులేట్ చేయడము, నిజంగా వీళ్ళ వల్ల క్రైస్తవానికి చెడ్డ పేరు వస్తుంది. వీళ్ళు చేస్తున్న ఈ యొక్క స్టేజ్ షోలు, ఈ డ్రామాలు బైబిల్ వాటిని పూర్తిగా ఖండిస్తుంది. వీళ్ళు చేస్తున్న డ్రామాలు, స్వస్థత పేరు చేస్తున్న మోసాలను బైబిల్ చాలా సీరియస్గా ఖండిస్తుంది. మన ఒక పోస్ట్ చూసా, ఒక ఆమె దయ్యం పట్టినట్టు నటించి వాళ్ళ హస్బెండ్ బాగా కొట్టిందంట. వీళ్ళని కూడా స్టేజ్ మీద ఎవరో ఒకరు ఈ ముగ్గురు కూడా ఒక రౌండ్ వేయాలి, లేకపోతే నిజంగా అండి వీళ్ళు వీళ్ళు సువార్త, నిజమైన సువార్త వీళ్ళు శత్రువులు అండి. ఎందుకంటే ఈ బెల్లంపల్లి ప్రవీణు అంటే వీళ్ళు వీళ్ళు ఏమన్నా అట్లా కొట్టడానికి వస్తే ముందే వీళ్ళు సెక్యూరిటీ వీళ్ళన్నీ పెట్టుకొని రెడీగా ఉండి స్టేజ్ మీద డ్రామాలు ప్లే చేస్తుంటారు. వీళ్ళు సువార్తకు శత్రువులు అండి. ఎందుకంటే ఈ బెల్లంపల్లి ప్రవీణ్ ఒకసారి స్టేజ్ మీద అంటే ఇతర మతాల దేవుళ్ళని దూషించే విధంగా అలా అలాంటిది ఒకటి చేసినప్పుడు నిజంగా అండి సువార్త ప్రకటించే వాళ్ళని కొంతమందిని మీరు మా దేవుళ్ళని తిడుతున్నారు అంటూ అంటే సువార్త ప్రకటిస్తుంటే ఆయన మరి అలా అన్నాడు, ఆయన క్షమాపణ చెప్పలేదు పబ్లిక్ అనేసి ఒకటే కాల్ చేశారు. వీళ్ళు ఇష్టం, వీళ్ళు వీళ్ళు అంటే అక్కడ ఆ స్టేజ్ మీద మెంటల్లీ డిస్టర్బ్ వాళ్ళు, సైకలాజికల్గా డిస్టర్బ్ అయిన వాళ్ళు, ఇలా చాలామంది వస్తుంటారండి. ఆ మ్యూజిక్ పెట్టి ఎమోషనల్ మ్యానిపులేట్ చేస్తూ వీళ్ళు వాళ్ళ మీద డబ్బులు సంపాదిస్తుంటారు, వాళ్ళ మీద డబ్బులు సంపాదిస్తారు. అసలు వీళ్ళు చేస్తున్న ఈ పరిచర్య అనేది ఏ విధంగా అయితే ఈ స్వస్థతల పేరు చేసేది, అది నిజంగా చూడండి. యేసు చేసిన స్వస్థ స్వస్థతల విధానం చూడండి, వీళ్ళు చేసిన చూడండి. మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం పదహారు వచనంలో ఆయన వారిని అందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించను. ఆయన అందరినీ స్వస్థపరిచాడండి, అందరినీ స్వస్థపరిచాడు. ఇమ్మీడియట్గా అందరినీ స్వస్థపరిచాడు.
స్వస్థపరిచిన తర్వాత తనను ప్రసిద్ధి చేయొద్దన్నారు. వీళ్ళు ఏం చేస్తారండి? వీళ్ళు స్వస్థపరచడం పక్కన పెట్టండి, ఇవన్నీ డ్రామాలు. అంతేకాకుండా యేసుబాబు స్వస్థపరిచింది ఎవరి మధ్యలో అండి? పరిసయ్యుల మధ్యలో. అంటే యేసుబాబుని తీవ్రంగా ఖండిస్తున్న వాళ్ళు. అపోస్తుల్స్ వాళ్ళు ఎక్కడ చేసిన మిరాకిల్స్? యేసుప్రభుని అపోజ్ చేసే వాళ్ళ మధ్యలో వాళ్ళు మిరాకిల్స్ చేశారు. ఒక సెట్టింగ్ వేసి ఇక్కడ రండి అనేసి చేయలేదు, వీధుల్లోకి వెళ్ళి చేశారు. వాళ్ళు వీధుల్లోకి వెళ్ళి వాళ్ళు స్వస్థతలు చేశారు. యేసుప్రభు నమ్మని వాళ్ళు నమ్మని వాళ్ళని ఎంతమంది వాళ్ళు స్వస్థపరిచారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారండి? ఇప్పుడు యేసు స్వస్థపరిచిన తర్వాత ప్రసిద్ధి చేయొద్దని అన్నాడు. స్వస్థ యేసు ఎక్కడ స్వస్థతను బట్టి యేసు నమ్మకం అసలు కోరుకోలేదండి. కానీ వీళ్ళు స్వస్థత పేరిట డ్రామా చేయడం, మళ్ళీ యూట్యూబ్లో ఇలా జరిగింది అలా జరిగింది బాగా ప్రమోట్ చేసుకోవడము, రీల్స్ చేయడం తప్ప వీళ్ళకి నిజంగా దేవుని భయం లేదండి. They want to be అసలు అపోస్తులు ఏమైనా స్వస్థత చేసి మా దగ్గర వాళ్ళ స్వస్థ రండి మేము చేస్తామని చెప్పారా? లేదు. వాళ్ళ సువార్తకి వాక్యాన్ని స్థిరపరచడానికి మాత్రమే అండి స్వస్థవరం. నేను చాలాసార్లు చెప్పాను స్వస్థవరం ఇప్పుడు లేదు అనేసి కూడా నేను చాలాసార్లు చెప్పాను. అందుకే యాకోబు రాసిన పత్రికలో ఎవడైనా రోగి అయితే సంఘ పెద్ద పిలిపించుకొని ప్రార్థన చేయించుకోవాలని ఎందుకు రాశాను? స్వస్థవరం దగ్గరికి వెళ్ళని చెప్పలే, ఎందుకు చెప్పలేదు అక్కడ? సో వాక్యం సరిగ్గా చదవకపోవడం వల్ల జనాలు మోసపోతున్నారు మోసపోతున్నారండి. వీళ్ళు అపోస్తుల కార్యాలు పంతొమ్మిది జిల్లాలో ఉన్న దేశ సంచారులు. వాళ్ళకి వాళ్ళు యేసుప్రభు వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. కానీ పౌలు మిరాకిల్ చేస్తున్నప్పుడు చూసి కాపీ కొట్టి వాళ్ళు పౌలు ప్రకటించిన యేసుప్రభునామమున గద్దిస్తున్నాం అంటే ఏ విధంగా అయితే అన్నప్పుడు ఒక దయ్యం దయ్యం పట్టిన మనిషి వాళ్ళని ఎలాగైతే బాగా బాధాడో వీళ్ళు వీళ్ళు కూడా అలాగే దేశ సంచారులు అన్ని చోట్లకి వెళ్తూ యేసునామంలో అంటూ వీళ్ళు స్వస్థత పేట ఈ మీటింగ్స్ అన్ని పెడుతూ జనాల్ని ఎమోషనల్గా మానిపులేట్ చేసి మోసం చేస్తుంటారండి. చాలా బాధాకరం, చాలా బాధాకరం. అపోస్తల కార్యాలు పంతొమ్మిది అధ్యాయం పదమూడు ఉంటుంది. అప్పుడు దేశ సంచారులు మాంత్రికులైన కొందరు యూదులు పౌలు ప్రకటించి యేసు తోడు మిమ్మల్ని ఉచ్చాటన చేయుచున్నాము చేయుచున్నాను మాట చెప్పి దయ్యములు పట్టిన పట్టిన వారి మీద ప్రభువైన యేసు నామమున ఉచ్చరించడం పూనుకొనిరి. ఇక్కడ చూసినప్పుడు అందుకు ఆ దయ్యం నేను యేసుని గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడగగా ఆ దయ్యం పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిని ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబలే గాయం తగిలి ఆ ఇంటి నుండి పారిపోయేది. వీళ్ళు దేశ సంచారులు అండి. అన్ని చోట్ల ఈ మీటింగ్ స్వస్థపేట పెట్టడము, ఈ విధంగా యేసు నామము జనాల్ని మోసం చేయడం, జనాల్ని మోసం చేయడం. ఇంకొక అతను నేను జేసీఎన్ఎం సామికిషోడు నాకు బెల్లంపల్లి ప్రవీణ్ I like him అనేసి అంటూ ఉంటాడు. అందరు తోడు దొంగ వీళ్ళందరూ స్వస్థతల పేరిట జనాల్ని మోసం చేయడం. బైబిల్లో ఎక్కడ ఒక సెట్టింగ్ వేసేసి ఇక రండి స్వస్థ చేస్తానని అంటూ అలా చెప్పిన సందర్భాలు ఏం లేవండి. వాళ్ళు అసలు వీధుల్లోకి వెళ్ళి యేసుప్రభుని అపోజ్ చేస్తున్న వాళ్ళు, యేసుప్రభు అంటే యేసుప్రభుని దేవుడు అంగీకరించిన వాళ్ళు స్వస్థపరిచారు. మనం బైబిల్ చదివిన స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు దేవుడు స్వస్థపరచని చెప్పట్లేదండి. మీరు ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుని చిత్తంలో దేవుడు ఖచ్చితంగా స్వస్థపరచాడు. అసలు స్వస్థత నిమిత్తాన్ని వెంబడించొద్దన్నది, స్వస్థతలను బట్టి ఆయన ప్రసిద్ధి చేయొద్దని యేసుప్రభు యొక్క ఆజ్ఞ. అంటే ఆయన అలా చెప్తే వీళ్ళు అంటే చెప్పాలంటే ఆ భౌతికపరమైన స్వస్థతల కోసము నిత్యత్వం ఆయన పెట్టిన రక్తాన్ని అవమానిస్తారండి. భౌతికపరమైన ఈ కింద వాటి మీద దృష్టి పెడుతూ పైన వాటి మీద దృష్టి పెట్టకుండా మోసపోతున్నారు మోసపోతున్నారు. ఎంతసేపు ఈ స్వస్థతలు ఇవన్నీ ప్రకటిస్తూ ఆ విధంగా యేసుని ప్రసిద్ధి చేయడం అనేది ఈ తాత్కాలికమైన ఈ యొక్క ఉపశమనం కోసము నిత్యత్వం కోల్పోతున్నారు వీళ్ళు. నిత్యత్వం అంటే యేసు పెట్టిన రక్తాన్ని అవమానిస్తున్నారు చెప్పాలంటే. కానీ వీళ్ళకి అర్థం కావట్లేదు. బైబిల్లో లేవు స్వస్థతలు అంటారు తప్ప ఏ ఏ ఉద్దేశం చేశాడు, దాన్ని బట్టి దేవుడు వెంబ వెంబడించాలని కోరాడా, ఇప్పుడు అవి అవసరమా, వాక్యాన్ని స్థిరపరిచాడు. స్వస్థత కావాలంటే కానీ మీరు వ్యక్తిగతంగా ప్రార్థించినప్పుడు దేవుని చిత్తం చేస్తారు. కానీ ఈ విధంగా ఒక స్టేజ్ షోలు పెట్టి మ్యూజిక్ పెట్టి డ్రామా డ్రామాలు ఆడుతూ ఇలా చేయమని బైబిల్ ఎక్కడ బోధించలేదు. బైబిల్ ఖండిస్తుంది ఖండిస్తుంది. వీళ్ళు వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల మోసపోతున్నారు మోసపోతున్నారు. అసలు ఎంత దారుణం అండి. ఎంత ట్రోల్ చేస్తున్నారు ఎంత ట్రోల్ చేస్తున్నారు నాన్ క్రిస్టియన్స్ వీళ్ళు ఈ స్వస్థత పేరు చేసే మోసాలను. ఎందుకు ఎందుకు మీ మీ వల్ల దేవుని నామం దూషింపబడుతుంది? ఎంతసేపు ఈగోలే అండి వీళ్ళది. వీళ్ళకి వాక్యం చదవరు, వాక్యాన్ని ధ్యానించరు, వాక్యం యొక్క ఉద్దేశం తెలుసుకోరు. జనాల్ని జనాలకి భౌతికపరమైన అవసరం అవసరం ఉంది కాబట్టి ఎమోషనల్గా అరుపులతో కేకలతో వాళ్ళు మానిపులేట్ చేస్తూ వీళ్ళని వెంబడించేలాగా చేస్తుంటారండి. వీళ్ళకు దేవుని భయం ఎంత మాత్రం లేదు. స్వస్థతలు పేట వీళ్ళు మోసాలు చేస్తున్నారు వీళ్ళు మోసాలు చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ వీరి యొక్క బోధనను, వీరి యొక్క వీరి ఈ స్వస్థత పేట వీరు చేస్తున్న మోసాలు ప్రతిదీ వాక్యంలో పరిశీలించండి. లేకపోతే మీరు మోసపోతారు మీరు మోసపోతారు. వీళ్ళు పచ్చి మోసగాలండి, పచ్చి మోసగాలు వీళ్ళు. స్వస్థతల పేట మోసాలు చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఇలాంటి స్వస్థతల పేట ఇవన్నీ చేస్తున్నప్పుడు యేసు చేసిన నిజమైన స్వస్థతలను వీళ్ళు అవమానిస్తున్నారు. అపోస్తులు చేసిన నిజమైన స్వస్థతలను అవమానిస్తున్నారు వీళ్ళు. వీళ్ళు దేవుని అవమానిస్తున్నారండి. కాబట్టి ఇలాంటి దుర్బోధకులను గుడ్డిగా వెంబడించకండి, దుర్బోధకులను గుడ్డిగా వెంబడించకండి. అవి ఎంత మాత్రం మీకు శ్రేయస్కరం కానే కాదు.